నమస్తే మేడం.
నమస్తే మా.
సో టెంపుల్స్లో చాలా టెంపుల్ వెళ్ళగానే అందులోని పురాతనమైన టెంపుల్స్ అనగానే మనందరికీ కూడా చాలా పాజిటివ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది.
అవును.
అందులో దేవుళ్ళు కట్టించిన టెంపుల్స్ అని కూడా అంటూ ఉంటారు కదా మేడం, అవి మనకి సరిగ్గా తెలీదు.
హ్మ్. హ్మ్.
సో అదొక సిరీస్లా చేద్దాం మనం.
తప్పకుండా.
సో మొదటిగా ఏ టెంపుల్ గురించి తెలియజేయబోతున్నారు?
అందరికీ తెలిసిన టెంపులే. కాకపోతే చాలా ప్రత్యేకమైన గుడి అని కూడా చెప్పొచ్చు రామేశ్వరం. కార్తీక మాసం కాబట్టి మనం ముందు రామేశ్వరం నుంచి మొదలు పెడతాం.
Ramesh, right,
ఇంకా దాని తర్వాత మనకి నెక్స్ట్ శ్రీలంకే అక్కడ కదా.
okay okay.
కాబట్టి మనం రామేశ్వరం గురించి మాట్లాడుకుందాం. రామేశ్వరంలో ప్రతి ఒక్కటి ప్రత్యేకత అక్కడ. అయితే అక్కడ ఏమంటారంటే ఆ త్రేతాయుగంలో రాముడు స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడు, హనుమంతుడు వెళ్ళి అక్కడ పూజలు చేస్తాడు అని చెప్తారనమాట.
అవును.
అక్కడికి వెళ్ళి చూస్తే మనకు ఆ పాదాలు అవన్నీ ఇంకా అలాగే కనపడుతూ ఉంటాయి. అయితే ప్రతిష్ట వరకు భగవంతుడు చేసినా కానీ కొన్ని కొన్ని అన్ని గుడులలో దాని తర్వాత గుడిని నిర్మించడం మాత్రం ఆ ఎవరైతే ఆ రాజు ఆ రాజ్యాన్ని పాలించేవాడో వాళ్ళు వాళ్ళ అంటే ఏమంటారంటే అప్పట్లో గుడులు ఇవన్నీ ఎందుకు కట్టేవాళ్ళంటే వాళ్ళ రాజరికాన్ని చూపించుకోవడానికి, వాళ్ళకి ఎంత ప్రాస్పెరిటీ ఉందో, మేము ఎంత బాగున్నామని చూపించుకోవడానికి గాను అలా కట్టడాలు అవి ఉండేవన్నమాట. అందుకని అలా టెంపుల్ కూడా అంతే అందంగా చాలా కార్వింగ్స్ కానీ పన్నెండు వందలకి పైగా పిల్లర్స్ ఉంటాయి ఆ గుడిలో. అండ్ ఆ కారిడార్ ఏదైతే ఉంటుందో మనం రామేశ్వరం వెళ్తున్నప్పుడు ఒక corridor, this is the biggest corridor ఏషియాలో, I think third biggest corridor అని కూడా అంటారనమాట. సో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగే జ్యోతిర్లింగం రామేశ్వరం, ఎటువంటి పాపాలన్నా తొలగించుకోవడానికి మనం వెళ్ళి ఒక్కసారి ఆ స్పర్శ చేసుకుని, అంటే ఈ మధ్య ముట్టుకొని ఇవ్వట్లేదు. ఒకప్పుడు వెళ్ళి స్పర్శ దర్శనం అలౌ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏ టెంపుల్ మనం శ్రీశైలం దగ్గరికి వెళ్ళినా కానీ ఈ మధ్య ఎక్కడ అలౌ చేయట్లేదు. ఏ టెంపుల్కైనా దూరం నుంచే దర్శనం, అట్లీస్ట్ అదైనా ఓకే, ఆ క్షేత్రంలో అడుగు పెడితే చాలు మనకి ఇంత.
అవును.
అయితే రామేశ్వరం వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ప్లేస్ ఒక్కొక్క ప్రత్యేక, సముద్ర స్నానం దగ్గర నుంచి మొదలుపెట్టి అక్కడ, దాని తర్వాత అక్కడ ప్రత్యేకత, నేను వెళ్ళాను రామేశ్వరం చాలాసార్లు. రామేశ్వరం వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఒక్కటి అందరికీ తెలుసు, అక్కడ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇరవై రెండు బావులు ఉంటాయి అక్కడ, తీర్థాలు అంటారు వాటిని. ఇరవై రెండు బావిలకి ఒక్కొక్క పేరు, ఒకటి మహాలక్ష్మి తీర్థము, అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు అనమాట. చాలా పే ఇరవై రెండు పేర్లు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు. సావిత్రి తీర్థము, మహాలక్ష్మి తీర్థము, అలాగా. ఈ వీటికి స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క బావిలో నుంచి నీళ్లు ఒక్కొక్క రకమైన టేస్ట్, ఒక్కొక్క రకమైన టెంపరేచర్ ఉంటుంది. ఇర్రెస్పెక్టివ్ బయట ఎండాకాలం ఉన్నా, వర్షాకాలం ఉన్నా, చలికాలం ఉన్నా ఆ బావిలో నీళ్లు మాత్రము ఏ బావిలో ఎలా ఉండాలో అలాగే ఉంటాయి వాటర్.
ఓకే.
చల్లగా ఉండే బావిలో నీళ్ళు చల్లగా ఉంటాయి, వేడిగా ఉండే వెచ్చగా ఉండే బావిలో నీళ్ళు వెచ్చగానే ఉంటాయి, తీయగా ఉండే బావిలో నీళ్ళు తీయగానే ఉంటాయి. సో ఒక్కొక్క బావిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉందని చెప్తారు. అయితే ఈ రామేశ్వరం గుడిలోకి వెళ్ళే కంటే ముందు, అంటే కొంతమంది వీటిని జస్ట్ చూసేసి వెళ్ళిపోతారు.
చాలా మంది సముద్ర స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ తీర్థ ఈ బావిలు ఏవైతే ఉన్నాయో తీర్థాలు అంటారు, ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానం చేసుకుని ఇరవై రెండు బావిల్లో నీళ్లు తీసుకుని తోటి స్నానం చేసుకుంటారు. అయితే అక్కడ మనకి హెల్ప్ దొరుకుతుంది. ఎందుకు చేస్తారో కూడా చెప్తా. మనము తెలిసి తెలవక చేసిన తప్పులు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏవో మనకు తెలిసి తెలవక ఎన్నో తప్పులు చేసేస్తూ ఉంటాం. ఒక పాయింట్ వస్తుంది లైఫ్లో, భగవంతుడా ఇన్ని ఎందుకు చేశాను, తెలవంతనంలో చేశాను, ఓకే ఇవన్నిటి నుంచి నన్ను క్షమించేయాలి అనుకున్నప్పుడు, ఆ పాప ప్రక్షాళన చేసుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఒక్కసారి రామేశ్వర టెంపుల్కి వెళ్ళి పూజలు అవన్నీ చేస్తూనే ఒక్కసారి ఆ గుడికి వెళ్ళి ఈ ఇరవై రెండు సముద్ర స్నానం అయిపోయిన తర్వాత ఈ ఇరవై రెండు తీర్థాలలో స్నానం చేసుకుని అప్పుడు భగవంతుడిని దర్శనం చేసుకుని చక్కగా ఇంటికి వచ్చేస్తే అప్పుడు నుంచి ఇంకెటువంటి ప్రా మీరు చేసే అంటే చిన్న చిన్న మిస్టేక్స్ చాలా మంది అందరం చేస్తాం కదా. మనసు ఒకటి చెప్తుంది, మైండ్ ఒకటి చెప్తుంది, మైండ్ ఒకటి చెప్తుంది, మనసు ఒకటి చెప్తుంది, ఇట్లా సతమతం అయిపోతూ ఉంటాం.
అవును.
కొన్ని కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులు ఏదో ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవాల్సి వస్తుంది మనకి, మంచి చెడులు ఇవన్నిట్లో. ఒకసారి ఈ దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసి ఒకసారి భగవంతుడికి ఒక ప్రామిస్ చేసిన తర్వాత ఇంకా నేను ఎందులో ఇన్వాల్వ్ గాను భగవంతుడా, ఇక్కడ నుంచి నా ప్యూరిటీ ఏదైతే ఉందో అది అలాగే ఉంచు అని ఒక్కసారి భగవంతుడిని ప్రార్థించి అప్పటి నుంచి ఇంకెటువంటి తప్పులు అవి చేయకుండా కంటిన్యూస్గా ఆ శివస్మరణ చేసుకుంటూ చక్కగా ఆ శివారాధన చేసుకుంటూ ఉంటే మనకి మనం ఇంతకుముందు చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. బట్ ఎలాగైతే మనం కర్మ సిద్ధాంతాన్ని అందరు నమ్ముతాం కాబట్టి మనం పా పూర్వజన్మలో చేసిన పాపాలకు కానీ ఏవైతే చిన్న చిన్న పనిష్మెంట్స్ ఉండాలో మనకి అవన్నీ లైఫ్లో ఉంటాయి. ఆ దాన్ని కూడా ఆ సివియారిటీని తగ్గించడానికి మనం అంటాం నార్మల్గా ఏ జన్మలో ఏ పాపం చేశాను నాకు ఇంత కష్టం, సో అటువంటి సివియారిటీని కూడా తగ్గించగలిగే అంత శక్తి ఈ దర్శనం అంటే ఎప్పుడైతే ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటామో అప్పుడు ఉంటుంది.
అవును.
అయితే బావిల గురించి, తీర్థం గురించి మాట్లాడు. ఇరవై రెండు బావిల స్నానాలు ఎట్లానండి చేసుకోవాలి అంటారు.
అవును.
అక్కడ హెల్ప్ ఉంటారు మనకి, వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేస్తే వాళ్ళు ఇట్లా టకటకటకటక నిమిషాల్లో చేసి పాడేస్తారు. ఒక్కొక్క బావిలోంచి నీళ్ళు తీస్తారు, అలా పోసేస్తారు. అలా ఇరవై రెండు బావిలు స్నానం చేసుకోవాలి. జలుబు చేస్తుంది, ఏమని అవుతుంది, ఏం కాదు. ఒకసారి భగవంతుడు స్మరణ చేసుకుంటూ ఇవి చక్కగా ఆ ఇరవై రెండు తీర్థాల్లోంచి స్నానం, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఇబ్బందులున్నా, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, చాలా రోజులు అవుతుంది, ఇంకా వయసు దాటిపోతుంది, మ్యారేజెస్ అవ్వట్లేదు, మ్యారేజెస్లో ఇబ్బందులు ఉన్నా, ఎటువంటిది ఉన్నా మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుని అక్కడికి వెళ్ళి నేను ఇట్లా ఈ ప్రొసీజర్ చేసేసి రండి, చూడండి మీ లైఫ్లోనే మంచి మంచి మార్పులు మీరే చూస్తారు.
ఒక పాజిటివిటీ పాజిటివిటీ అనేది ఖచ్చితంగా క్రియేట్ అయిపోతుంది అని అంటారు.
డెఫినెట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఈ టెంపుల్స్ అంటేనే ఒక పాజిటివ్ వైబ్, ఎనర్జీస్, ఎన్నో యంత్రాలు పెట్టి అవి చేసి ఎన్నో పూజలు చేసి నిత్య దీపారాధనలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అవును
కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు మనకి అన్నీ మర్చిపోతాం, ఒక్క నిమిషం అన్నీ మర్చిపోయి జస్ట్ భగవంతుడి దర్శనం మాత్రమే చేసుకోవాలి అక్కడ, అంతే.
అవును అవును. సో నాకు ఇందులో ఒక డౌట్ వచ్చింది మేడం, రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదు అని అంటుంటారు కదా, అసలు ఇది ఇది ఎందుకు అంటుంటారు, ఇది ఎందుకు వచ్చింది అసలు ఇది?
అంటే ఎవరికైతే బాగా కష్టాలు ఉంటాయో వాళ్ళకి, ఇప్పుడు మనం అనుకున్నట్టు ఇలా ఇబ్బందులు అన్నీ ఉన్నప్పుడు పుణ్యక్షేత్రాలకు వెళ్తాము, మమ్మల్ని క్షమించు తండ్రి అని వేడుకుంటాము. అంటే ఇక్కడ ఒకటి, మనం పశ్చాత్తాపం పడిన తర్వాత భగవంతుడి దర్శనం చేసుకోవడానికి పశ్చాత్తాపం లేకుండా నేను చేసేవి నేను చేస్తూ ఉంటాను, నాకు ఒక పని అవ్వట్లేదు అని వెళ్ళి చేసుకోవడానికి చాలా తేడా ఉంటుంది. మనం ఎప్పుడైతే భగవంతుడు కంప్లీట్గా సరెండర్ అయిపోయి పశ్చాత్తాపడి భగవంతుడా నా వల్ల ఈ తప్పు అయిపోయింది, ఇంకా నేను ఈ బాధని ఇంకా పడలేను, నువ్వే దిక్కు నువ్వే శరణు అని వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకి ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడిపోతాం. చాలామంది ఏం చేస్తారంటే ఎవరో వెళ్ళమన్నారు ఇట్లా చెప్పాము సరే వెళ్ళమన్నారు కదా అని వెళ్ళి వచ్చేస్తారు. అప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఏం బాధలు అలాగే ఉంటాయి, వాళ్ళకి ఉండాల్సినవి అలాగే ఉంటాయి. ఎందుకంటే మీకు ఇంకా ఆ ప్యూరిటీ రాలేదు కాబట్టి అప్పుడు అంటూ ఉంటాం ఈ రామేశ్వరంలో శనీశ్వరం వదలలేదు అని, ఇట్లా అలా నానుడి అట్లా వచ్చేసింది. కాకపోతే శని భగవంతుడు అన్నది ఎలాగో మనము ఇప్పుడు ఈ ఈ టాపిక్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి శని అంటే గాడ్ ఆఫ్ జస్టిస్ కదా, ఆయన స్ట్రిక్ట్ డిసిప్లిన్ అంతే.
అవును.
ఆయనకు కావాల్సిందల్లా ఒక డిసిప్లిన్, ఒక ప్యాటర్న్లో ఒక మనిషి జీవితం ఉండాలి అంటే ఉండాలి. ఏళ్ళనాటి శని ఉన్న కొన్ని రాసులు ఉన్నాయి ఇప్పుడు, వాళ్ళకి కొంతమందికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది అంటారు నాకు ఏళ్ళనాటి శని వెళ్ళిపోయినా బాగాలేదేంటి, ఇంత మరీ ఇంత ఇబ్బందులు. ఆ ఏళ్లనాటి శని టైంలో శని భగవంతుడు మనకి టెస్టింగ్ టైం అంటారనమాట. ఏం టెస్ట్ చేస్తాడు? ఆ ఏడు ఏడున్నర సంవత్సరాలు మన బిహేవియర్ ఎట్లా ఉంది, మన రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి, మనం ఇతరుల పట్ల ఎట్లా బిహేవ్ చేస్తున్నాము, మనలో ఏమైనా చేంజ్ అయిందా లేదా, ఇంతకు ముందు చేసే బిహేవియర్ అదే కంటిన్యూ అవుతుందా. ఈ ఏడున్నర సంవత్సరాలు మన కర్మలను బేస్ చేసుకుని శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మంచి చేసి వెళ్ళిపోతాడు అంటాడు. మంచి అయినా చేస్తాడు, చెడైనా చేస్తారు అంటారు.
చెడైనా చేస్తారు.
ఆ మంచి ఎప్పుడు చేస్తారంటే మీరు ఈ ఏడున్నర సంవత్సరాలు మీరు చేసిన పనులన్నీ మంచిగా ఉంటే, డిసిప్లిన్ కానీ మంచి పనులు చేస్తే గనక, నలుగురికి ఆదర్శవంతంగా ఉండి ఎవరిని నొప్పించకుండా మీరు చేయాల్సిన కర్తవ్యం ప్రకారం మీరు ఏవైతే పనులు చేయాలో అవన్నీ చేసేస్తూ చక్కగా భగవంతుడు ఆరాధన చేస్తూ డిసిప్లిన్ తప్పకుండా ఉంటే గనక ఖచ్చితంగా మీకు మంచి అవుతుంది. ఎలాగో వచ్చింది శని, ఎలాగో ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అంటే అట్లాంటి వాళ్ళు మాత్రం వెళ్ళేటప్పుడు తప్పకుండా మంచి చెడు ఈ రెండిట్లో మీరు డిసైడ్ చేసుకోండి ఎట్లా అవ్వాలి అన్నది. మనము మనం చేసే బిహేవియర్ని బట్టే ఇప్పుడు ఏళ్ల నాటి శని ఉన్న ఆ టైంలో కూడా చాలా మంది టాప్ పొజిషన్స్కి రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్స్ మంచిది, వాళ్ళ హార్ట్ ప్యూర్గా ఉంటుంది, వాళ్ళ ఇంటెన్షన్స్ మంచివి, నలుగురికి మంచి చేయాలన్న ఉద్దేశం ఇవన్నీ ఉంటాయి, భగవంతుడి భక్తి అన్నీ ఉంటాయి, వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. కాబట్టి కొంతమందికి అవన్నీ ఉండవు. అట్లాంటి వాళ్ళకి భగవ శని వెళ్ళిపోతున్నప్పుడు చిన్న మళ్ళీ కష్టాలు అలాగే మిగిల్చేసి వెళ్తూ ఉంటాడు అనమాట. కాబట్టి ఎవరికైతే ఏళ్ళనాటి శని ఉన్నప్పుడు మనం చేయాల్సిన కొన్ని పూజలు కానీ పరిహారాలు కానీ అవన్నీ చేసుకుంటూ ఒక సెల్ఫ్ డిసిప్లిన్ తోటి ఉంటే అంతా బాగానే ఉంటుంది.
ఓకే. సో ఈ రాముడు ప్రతిష్ఠించిన రామేశ్వరం టెంపుల్ గురించి మాకు మా ప్రేక్షకులకి చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మా.